తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ మరింత బలోపేతం చేస్తామని, ప్రతి కార్యకర్తను గుండెల్లో పెట్టుకుని చూసుకుంటామని టీపీసీసీ రాష్ట్ర అధ్యక్షులు మహేష్ గౌడ్ అన్నారు. టీపీసీసీ రాష్ట్ర అధ్యక్షుడు మహేష్ గౌడ్ నిజామాబాద్ పర్యటనలో భాగంగా హైదరాబాద్ నుండి నిజామాబాద్ వెళ్తుండగా రామాయంపేటలోని జాతీయ రహదారిపై కాంగ్రెస్ పార్టీ నాయకులు మెదక్ నియోజకవర్గం నుండి పెద్ద ఎత్తున తరలివచ్చారు. ఆయనకు ఘనస్వాగతం పలికారు. కార్యకర్తలు, అభిమానులు ఆయనను శాలువాతో పూలమాలలు వేసి ఘనంగా సన్మానించారు.
రమేష్ అన్న, ఇగో, ఓ ఫోటో వస్తలేదు.
అరే నార్సింగాలు ఉన్నారు రా బాబు, మీరు నార్సింగాలు ఉన్నారు, నార్సింగాలు బండి. అరే నార్సింగాలు ఉన్నారు రా నాయన, నార్సింగాలు ఉన్నారు రా నాయన. ఎవరు మీది?
కార్యకర్తలు ఘనమైన స్వాగతం పలికినారు. వారందరూ ధన్యుణ్ణి. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీని మరింత బలోపేతం చేసుకొని వచ్చే అసెంబ్లీ పార్లమెంట్ గెలుచుకోవడం మా ధ్యేయంగా ముందుకు పోతాం. ప్రతి కార్యకర్తని గుండె కత్తుకొని ముందుకు పోతాం.